పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో పదవ రోజు, మొదటి వారములో శనివారం. ఈ రోజున ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనము నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనము నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రభు ప్రతి క్రైస్తవుని నుండి, ప్రతి విశ్వాసి నుండి, ప్రతి భక్తుని నుండి ఒక విప్లవాత్మకమైన ప్రేమను కోరుకుంటున్నాడు. అందుకనే ఈనాటి సువిశేషములో యేసు ప్రభు ఇలా అంటున్నారు, మీ శత్రువును మీరు ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రభువు ఈ తపాకాలమందు మనకి ఇస్తూ ఉన్నటువంటి ఈ ఆజ్ఞ ప్రతి భక్తు నుండి ఒక విప్లవాత్మకమైన ప్రేమను కోరుకుంటున్నాడు. ఈ విప్లవాత్మకమైన ప్రేమ ఈ లోక ప్రమాణముల కంటే, ఈ లోక కొలబద్ధత కంటే భిన్నమైనది. ఈ లోక ప్రమాణం ప్రకారం, ఈ లోక కొలబద్ధత ప్రకారం కంటికి కన్ను, పంటికి పన్ను. కానీ పరలోకపు కొలబద్ధత, పరలోకపు ప్రమాణము వేరు. కంటికి కన్ను కాదు, పంటికి పన్ను కాదు. నీ శత్రువును ప్రేమించటం, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయటం. అందుకనే యేసు ప్రభు మనందరినీ ఈ తపాకాలములో ఈ రోజున కోరేది ఇదే, మీరు మీ శత్రువును ప్రేమించండి, మీరు మేము హింసించు వారి కోసం ప్రార్థన చేయండి. సహజంగా మనకు ప్రేమ అనగానే గుర్తుకు వచ్చేది ఫీలింగ్స్, ఇమోషన్స్.
ఇక్కడ యేసు ప్రభు నీ శత్రువును ప్రేమించు అని మనల్ని అడుగుతున్నాడంటే, ఆయన మన నుండి మన శత్రువు పట్ల కోరుకునేది ఫీలింగ్స్ కాదు. మన నుండి మన శత్రువు పట్ల కోరుకునేది ఇమోషన్స్ కాదు. ఈ ఫీలింగ్స్, ఈ ఇమోషన్స్ చాలా పరిమితమైనటువంటివి. వీటి ఒక హద్దు ఉంటూ ఉంది. ఇవి శాశ్వతం కాదు. కనుక ఈరోజు యేసు ప్రభు మన నుండి నీ శత్రువుని ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చెయ్యి అని ఇచ్చినటువంటి ఆ ఆజ్ఞలో ఉన్నటువంటి ఆ లోతైన భావాన్ని మనం తెలుసుకుందాం. ప్రభు మన నుండి కోరుకునేది ఫీలింగ్స్ కాదు, ఇమోషన్స్ కాదు. కానీ మూడు విషయాలని మన నుండి కోరుకుంటున్నాడు. ఒకటి క్రియ, రెండు మాటలు, మూడు ప్రార్థన. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నెంబర్ వన్, నీవు నీ శత్రువును ప్రేమించు అని అంటే నీవు నీకు హాని చేసిన వానికి, నీకు కీడు చేసిన వానికి, నీకు నష్టాన్ని కలిగించిన వానికి నీవు హాని చేయకూడదు, కీడు చేయకూడదు, నష్టం చేయకూడదు. వానికి మేలు చేయాలి, క్రియ చేయాలి. ఫీలింగ్స్ కాదు ప్రభు కావాల్సింది, ఇమోషన్స్ కాదు ప్రభు కావాల్సింది. మన నుండి ఆయన కోరుకునేది క్రియ. అదే హాని చేసిన వ్యక్తికి మంచి చేయి క్రియారూపంలో, కీడు చేసిన వ్యక్తికి మంచి చేయి క్రియారూపంలో. కనుక నీవు నీ శత్రువును ప్రేమించు అని ప్రభు అంటున్నాడంటే నీవు నీ శత్రు పట్ల మంచి క్రియలు చేయి అని ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. నెంబర్ టూ, నీవు నీ శత్రువును ప్రేమించు అని అంటే దాని అర్థం నిన్ను శపించే వారిని నీవు దీవించాలి. శపించు వారిని దీవించడం అంటే మనము ఎవరెవరైతే మన గూర్చి చెడు మాట్లాడారో, ఎవరెవరైతే మన వ్యక్తిత్వాన్ని హననము చేశారో, ఎవరెవరైతే మన గూర్చి దుష్ప్రచారం చేశారో అటువంటి వారి గూర్చి మనం మంచి మాట్లాడాలి. అటువంటి వ్యక్తుల గూర్చి మంచే మాట్లాడాలి. అటువంటి వ్యక్తుల గూర్చి మంచినే ప్రచారము చేయాలి.
వారు మన గూర్చి చెడు మాట్లాడారు కాబట్టి చెడు మాట్లాడకూడదు. వారు మన గూర్చి చెడుగా ప్రచారం చేశారు కాబట్టి చెడు ప్రచారం చేయకూడదు. కనుక నీవు నీ శత్రువును ప్రేమించు అని ప్రభు అడుగుతున్నారంటే మన మాటలు మన శత్రువు పట్ల మంచివై ఉండాలి. మన ప్రచారము మన శత్రువు పట్ల మంచిదై ఉండాలి అనేదే ప్రభుని కోరిక. నెంబర్ త్రీ, నీవు నీ శత్రువును ప్రేమించు అని అంటే అర్థం నీవు నీ శత్రువు కోసం ప్రార్థన చేయి అని అర్థం. మనము మన శత్రువు కొరకు ప్రభుని ప్రార్థన చేయాలి. మనము మన శత్రువు కొరకు ప్రభుని ప్రార్థన చేయటం అంటే వారిని నాశనము చేయమని అని అడగటం కాదు, వారు బాగుపడకూడదు అని అడగటం కాదు, వారి శిక్షను అనుభవించాలి అని అడగటం కాదు, వారి పట్ల నేను ఏదో ఒక రీతిలో కక్ష తీర్చుకోవాలి అని అడగటం కాదు. ఎవరైతే మనకు కీడు తలపెట్టారో, ఎవరైతే మనకు చెడు చేశారో, ఎవరైతే మనకు ఇబ్బంది గురి చేశారో, ఎవరైతే మన వ్యక్తిత్వాన్ని హననం చేశారో, ప్రభు అటువంటి వ్యక్తులకి మేలు చేయి. ప్రభు అటువంటి వ్యక్తులకి నీవు నీ దీవెనలు కుమ్మరించు. ప్రభు అటువంటి వ్యక్తుల్ని నీవు చల్లగా చూడు. ప్రభు అటువంటి వ్యక్తులు వృద్ధి చెందాలి అని ప్రార్థన చేయటం. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మంచి చేయాలి, మంచి కార్యాలు చేయాలి, మంచిగా మాట్లాడాలి, మనము వారికి మంచి జరగాలని ప్రార్థన చేయాలి. కనుక ప్రభువు మీరు మీ శత్రువును ప్రేమించండి అని చెప్పిన ఆ మాటల్లో ఉన్న ఈ మూడు అర్థాలను మనం అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మనం జీవిద్దాం. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.